మొవ్వ నుండి చల్లపల్లి వెళుతున్నటువంటి తారు రోడ్లో కొడాలిలో పెట్రోల్ బంకు కొత్తగా వేస్తున్నారు. ఆ బంకు పక్కనే ముప్పై ఏడు సెంట్లు వ్యవసాయ భూమి తారు రోడ్ ఫేసింగ్తో ఉంది. ఇది దీనిని ఉన్న ఓనరు అమ్మ చూపుతున్నారు. సెంటు ధర లక్షా యాభై వేలుగా చెప్తున్నారు. ధర మాట్లాడుకోవచ్చు. వాళ్లకు అత్యవసరమై ఉండి ఈ యొక్క ప్రాపర్టీని అమ్ముతున్నారు. కావున కావలసిన వారు కాల్ చేసి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోగలరు. ఇది మొవ్వ నుండి చల్లపల్లి వెళుతున్న రోడ్డులో తార్ రోడ్ ఫేసింగ్తో కొడాలిలో ఈ ప్రాపర్టీ ఉంది. వివరముల కొరకు ఈ యొక్క స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you thank you.